నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Chandu Srinivas sir ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, రేపు విశాఖకి ప్రధాని నరేంద్ర మోడీ గారు వస్తున్నారు సార్. అంటే సార్, రేపు ప్రధాని మోడీ గారి రాకతో మనం చాలా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు జరుగుతాయనే అంశం వినిపిస్తుంది సార్. మీరు ఎలా చూస్తారు సార్ ఈ అంశాన్ని? రేపు పలు అభివృద్ధి పనులు జరుగుతాయని, శంకుస్థాపనలు జరగబోతున్నాయని, పెద్ద పెద్ద ప్రాజెక్టులు రాబోతున్నాయనే అంశంపై మీరు ఎలా చూస్తారు సార్ దీన్ని?
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకంటే 2014లోనే అప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఢిల్లీని తలదనే రాజధానిని నిర్మిస్తారని చెప్పేసి ఆ రోజునే చెప్పడం జరిగింది మోదీ గారు. మరి ఆ తర్వాత 2019లో ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం కనీసం రాజధాని గురించి కావచ్చు, పోలవరం గురించి కావచ్చు పట్టించుకోకపోవటం, సరే ఏదైనా కానీ స్పెషల్ స్టేటస్ విషయంలో కూడా నిర్లక్ష్యం చేశారు గత పాలకులు. ఇప్పుడు ఈ కూటమి, అందులో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేసి 164 ఎమ్మెల్యేలు, 21 ఎంపీలు వచ్చినాయి. అక్కడ ఉత్తరప్రదేశ్లో తగ్గిన, మహారాష్ట్రలో తగ్గిన, ఇక్కడ 21 గెలిచిన ఆంధ్రప్రదేశే అక్కడ వరుసగా మూడోసారి అధికారంలో రావడానికి కీలకమైంది.
కీలకమైన సార్.
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఎవరు? పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ ముగ్గురు కలయిక జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు.
సరే, మొదటి నుంచి కూడా ఈ 6 మాసాల్లో ఎప్పుడూ లేని విధంగా బడ్జెట్లో మంచి ప్రాధాన్యత, 15,000 కోట్లు రాజధాని కోసం కావచ్చు, అమరావతి కోసం, తర్వాత 15,000 కోట్లు పోలవరం కోసం, తర్వాత ఎప్పుడు రాయలసీమలో బడ్జెట్లో ప్రత్యేకమైన కావాల్సిన నిధులు కేటాయించడం, ఇవన్నీ కూడా జలజీవన్ మిషన్ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. 25,000 కోట్ల ప్రాజెక్ట్ అది ఒకటి, పనికి ఆహార పథకంలాగా ఆ యొక్క పథకాలు పని దినాలు ఎక్కువగా పెంచడం, అన్ని శాఖలకు సమన్వయం చేస్తూ అటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
చంద్రబాబు.
ఇప్పుడు ఏంటంటే మోదీ గారు వస్తే ప్రాజెక్టులు వస్తాయి, లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి అనేది అందరి ఆలోచన కదా.
అవును కదా సార్.
దాదాపు 1,50,000 కోట్ల పనులకి శంకుస్థాపన చేస్తున్నారని తెలుస్తుంది. రేపు మార్నింగ్ ఆయన వచ్చిన తర్వాత ఐఎన్ఎస్ డేగాలో దిగుతారు, నేవల్ ఆఫీస్ హెడ్ క్వార్టర్స్లో. ఇక్కడ 12 గంటలకల్లా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దిగి 4:15 కల్లా ఆయన్ని కలుస్తారు. ఆయన ఎక్కడైతే నివసిస్తున్నారో విశాఖపట్నంలో మోదీ గారిని వీళ్ళిద్దరు కలిసి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, పవన్ గారు కలిసిన తర్వాత 4:45కి అక్కడి నుంచి రోడ్ షో ఎక్కడి వరకు? విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ, అక్కడ భారీ బహిరంగ సభ జరుగుతుంది.
బహిరంగ సభ.
అంటే దాదాపు 1 అవర్ పాటు రోడ్ షో. ఎందుకంటే మనం విజయవాడలో కూడా రోడ్ షో చూసాం ఆయన్ని, అంతకుముందు విశాఖపట్నంలో కూడా వచ్చింది చూసాం మోదీ గారిది. విశేష ప్రజాదరణ ఉంటుంది. రోడ్ షోలు అంటే ఆయనకు బాగా ఇష్టం, ప్రజలను కూడా ఎక్కువ మంది కలవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విశాఖ ప్రజల చిరకాల కోరిక విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దానివల్ల పదుల సంఖ్యలో ఆ రోజు చనిపోయారు. ప్రైవేట్ పరం చేస్తారని బాధ వాళ్ళలో ఉంది. అది మరి ఎలా దానికి సొల్యూషన్ ఏందో కూడా ఎదురు చూస్తున్నారు అక్కడ.
అంటే సార్ రేపు దాని గురించి ఏమైనా సొల్యూషన్ ఇస్తారంటారా సార్ విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ గురించి?
అదే అదే నేను చెప్పేది ఏంటంటే అదే ఎదురు చూస్తున్నారని చెప్పి చెప్తున్నారు. తర్వాత దాంతోపాటు ఏంటంటే మీరు అంటే డెఫినెట్గా విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం చేసినట్టే.
అవును.
మరి దానికి ఆ దిశగానే బీజేపీ కూడా దృష్టిలో పెట్టాలి. మోదీ గారు కూడా అది ప్రైవేట్ పరం కాకుండానే ఏ విధంగా దీన్ని ఓవర్కమ్ అయి ముందుకెళ్ళాలనేదే సూచిస్తాడని తెలుస్తుంది. ఇకపోతే నేను చెప్పినట్టు 1,50,000 కోట్లు విలువ చేసే పనులకు శంకుస్థాపన అంటే దానివల్ల 1,00,000 మంది పైన ఉపాధి అవకాశాలు కలుగుతాయి.
అవును సార్.
అది మనకి జాబ్ క్యాలెండర్ ద్వారా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. దాంట్లో భాగంగా మోదీ గారు చెప్పే ఏం చెప్తారు, ఏ పథకాలు వస్తాయి అనేది ఎదురు చూస్తున్నారు. తర్వాత దక్షిణ కోస్తా రైల్వే కేంద్ర కార్యాలయం విశాఖపట్నంలో శంకుస్థాపన ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు.
శంకుస్థాపన చేస్తారు.
అదొకటి గుడ్ మూవ్. రెండోది green hydrogen project. Green hydrogen project అయితే దాదాపు కొన్ని వేల మందికి ఉపాధి వస్తుందన్నమాట. దాంతోపాటు నక్కపల్లిలో ఫార్మాస్యూటికల్ అది బల్క్ డ్రగ్స్ దానికి కూడా ప్రారంభించబోతున్నారు. అంటే ఎన్ని కార్యక్రమాలు చూసుకుంటూ ఉంటే 1,00,000 మందిపై ఉపాధి అవకాశాలు అటు ఫార్మా రంగంలో, IT, artificial ఇంటెలిజెన్స్లో విశాఖను ఒక కేంద్రం, ఒక సెంటర్ పాయింట్గా చేయబోతున్నారు. అటు లోకేష్ గారు కావచ్చు, IT మినిస్టర్గా పూర్తిగా విశాఖపట్నాన్ని IT సర్క్యూట్గా చేయాలని మొదటి నుంచి ఉన్నారు.
IT minister.
అదేవిధంగా హైదరాబాద్ ఎట్లయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ముందుగా ఉందో విశాఖపట్నం కూడా, ఎందుకంటే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు కేంద్ర సెంటర్ ఆఫ్ ఇదిగా ఉంటుంది విశాఖపట్నం, నావల్ బేస్. ఎట్లయితే హైదరాబాద్ నగరం ఉందో అదేవిధంగా విశాఖపట్నం కూడా అంత సిటీగా అవతరించింది. కాబట్టి దీనికి రాక ఉత్తరాంధ్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ముఖ్యంగా ఈ మూడు జిల్లాల్లో వలస బాట పడుతున్నారనమాట. అంటే ఉద్యోగాలకి ఉపాధి లేక, అది చదువుకున్న దానికి సరైన ఉద్యోగాలు లేక రాష్ట్రం సరిహద్దులు దాటి వెళ్ళిపోతున్నారనమాట.
ఉపాధి లేక
మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉత్తరాంధ్ర ప్రజలు వెనుకబడుతున్నాన్ని తరతరాలుగా ఆయా పార్టీలు ఉపయోగించుకునే తప్పితే పూర్తిగా ఎవరు సహకరించలేదు.
సహకరించలేదు.
కాబట్టి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మొత్తం కూడా ఉత్తరాంధ్ర ప్రజలు మోదీ గారు ఏం చెప్తారు, ఇంకేమైనా కొత్త ప్రాజెక్ట్ తీసుకొస్తాడా
అంటే సార్ ఇప్పుడు మీరు అన్నట్టుగా కొత్త ప్రాజెక్టులు ఏమైనా తీసుకొస్తారా అన్న అంశంపై పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ సెంట్రల్కి వెళ్ళే మాకు ఈ ప్రాజెక్ట్స్ కావాలని డైరెక్ట్ గా అడిగి తెచ్చుకున్నారు కదా. ఇప్పుడు మోడీ గారే మన రాష్ట్రానికి వస్తున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ప్రత్యేకంగా అడిగే అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా సార్?
ఉంటుంది. డెఫినెట్గా ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది. మాకు కావాలి సార్, పోలవరం పూర్తి కావాలంటే నిధులు ఇంకా కావాలి, లేకపోతే రాజధాని కావాలంటే పూర్తి కావాలి. తర్వాత తీర ప్రాంతం 974 కిలోమీటర్లు, అందులో గుజరాత్ చెందిన వ్యక్తి మోదీ గారు, ఎక్కువ తీర ప్రాంతం 1000 కిలోమీటర్ల పైన గుజరాత్ ఉంది. తర్వాత 974 కిలోమీటర్లు ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్కు ఉంది.
ఆంధ్రప్రదేశ్ లో ఉంది.
మరి తీర ప్రాంతం అంతుండి కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ పరిశ్రమలు ఎందుకు రావట్లేదు? ఎందుకంటే గత పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇప్పుడు ఆ తీర ప్రాంతం ఉపయోగించుకొని అప్ టు విశాఖపట్నం నుంచి అటు నెల్లూరు వరకు, కృష్ణపట్నం, రామాయపట్నం ఈ పోర్ట్లను ఉపయోగించుకోవాలా. తీర ప్రాంతాన్ని ఉపయోగించుకొని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చినాయి అనుకోండి, ఎగుమతులు దిగుమతులు జరిగినాయి అనుకోండి, ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి కదా.
జరుగుతుంది. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకొని ప్రభుత్వం మాకు కావాలి సార్ ఈ రాష్ట్రానికి అని రిక్వెస్ట్ మేనర్లో ఆయనకి అడిగే అవకాశం ఉంటుంది.
పవన్ కళ్యాణ్ గారి అవకాశం.
దాన్ని డెఫినెట్గా సానుకూలంగా మోదీ గారు స్పందించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన తెలియంది కాదు 4.5 దశాబ్దాలు. అదేవిధంగా Pawan Kalyan is the trouble shooter అని చెప్పేసి మొన్న ఎలక్షన్లో కూడా ఆయన గమనించాడు.
అన్నారు.
పార్లమెంట్లో కూడా పవన్ గారు తుఫాన్ అన్నాడు. ఆయన కూడా తెలుసు దేశ రాజకీయాల్లో పవన్ పాత్ర ఏంటి. 100 కోట్ల మంది ప్రతినిధిగా హిందూ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు కావాలనటం కావచ్చు, మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించడం కావచ్చు, ఈయన నమ్మకమైన మిత్రుడిగా పవన్ కళ్యాణ్ గారు కనపడుతున్నాడు.
ఒకవేళ పవన్ కళ్యాణ్ గారైనా చంద్రబాబు గారైనా మోడీ గారిని ఏదైనా దేనికోసమైనా అడిగితే మోడీ గారు కూడా కాదు అనరు అని మనం అనుకోవచ్చు కదా సార్.
100% కాదు అనే అవకాశం లేదు ఇక్కడ.
కీలకమైన పాత్ర ఉంది కదా సార్ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వానికి.
ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఢిల్లీలో మూడోసారి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి కారణం ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్.
అది ఎప్పుడు బీజేపీ వాళ్ళు మర్చిపోరు, ఎన్డీఏ కూటమి మర్చిపోదు. కాబట్టి డెఫినెట్గా రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎన్ని ఎన్ని లక్షల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయి, దీనివల్ల పరిశ్రమలు వస్తే మిగతా వాళ్ళు వలస పోవాల్సిన అవసరం ఉండదు కదండి, ఇక్కడే పరిశ్రమలు వస్తాయి.
అవును.
అదే మోదీ నోట ఏం చెప్తారు, ఇంకెన్ని వస్తాయి, విశాఖ స్టీల్ ప్రైవేట్ పరంగా కాకుండా ఆపుతారా, తర్వాత మిగతా ప్రాజెక్ట్స్ కూడా ఇంకా ప్యారల్గా మిగతా రాష్ట్రాల్లో విరివిగా ఇచ్చినట్టు ప్రాజెక్ట్స్ కూడా ఉత్తరాంధ్రకు వస్తాయి అనేది ఎదురు చూస్తున్నారు అనమాట. ఏదైనా కానీ రేపు ఒక మంచి శుభవార్త మనం వింటామని మనం అనుకుందాం. ఉదయం నుంచి అంటే 12 గంటలకు పవన్ కళ్యాణ్కి వెళ్ళిన తర్వాత, చంద్రబాబు వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం కలవటం, కలిసిన తర్వాత వీళ్ళ ముగ్గురు కలిసి, అంటే మోదీ గారితో పాటు ఒకవైపు పవన్ కళ్యాణ్ గారు, ఒకవైపు చంద్రబాబు నాయుడు, ముగ్గురు కలిసి రోడ్ షో అక్కడి నుంచి ఐఎన్ఎస్ డేగా అక్కడ ఆయన నివాసం అక్కడ ఉన్న ప్లేస్ నుంచి ఆంధ్ర యూనివర్సిటీ ఆ ప్లే గ్రౌండ్లో అన్ని భారీ ఏర్పాట్లు, 5,000 మంది పోలీసులు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
చంద్రబాబు గారు. భారీ భారీ. 1,00,000 మంది.
వర్షం వచ్చిన ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటా, ఎందుకంటే మొన్ననే ఆయన వచ్చే ప్రోగ్రాం వాయిదా పడింది, మళ్ళీ ఇప్పుడు రావటం అనేది అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు రేపు ఏం జరగబోతుందని ఉత్సుకతతో ఎదురు చూస్తున్నారు అనమాట.
Okay sir, thank you sir, thank you.